Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి గీతం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు తాజాగా ఈ యొక్క మూవీ నుంచి రెండో గీతం కూడా విడుదలైంది. హరిహర వీరమల్లు నుంచి రెండో గీతంగా విడుదలైన కొల్లగొట్టినదిరో పాట అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గీతం సినిమాపై అంచనాలు మరో స్థాయికి తీసుకెళ్ళింది. పాట ప్రారంభం నుంచి ముగింపు వరకు ఎంతో వినసొంపుగా శ్రోతలను కట్టిపడేసేలా సాగింది. ఇక పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రజెన్స్ రీక వీడియోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక పవన్ కళ్యాణ్ సరసన జంటగా నటించిన నిధి అగర్వాల్ పాటకు మరింత అందాన్ని తీసుకురావడం జరిగింది. తెరపై ఈ జోడీ చూడముచ్చటగా ఉంది. అలాగే ఈ యొక్క పాటలో అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడ మెరిసి తమ నృత్యంతో అదనపు ఆకర్షణ తీసుకొచ్చారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి స్వరపరిచిన కొల్లగొట్టినాదిరో గీతం సంగీత ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. బహుళ భాషల్లో విడుదలైన ఈ యొక్క గీతాన్ని మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహరీ, యామిని ఘంటసాల తదితరులు ఆలపించడం జరిగింది. ఇక కీరవాణి యొక్క అద్భుతమైన స్వరకల్పనకు తెలుగులో చంద్రబోస్ ఈ యొక్క పాటను సాహిత్యం అందించడం జరిగింది. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ, చంద్రబోస్ గారి లిరిక్స్ కానీ, గణేష్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక మరీ ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ఇక పూజిత పొన్నాడ అలాగే అనసూయ భరద్వాజ్తో మీరు వేసిన మూమెంట్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులు క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.